అనకాపల్లి జిల్లా సబ్బవరం రాష్ట్రంలో యాదవులకు పెద్దపీట వేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలి. యాదవుల ఆత్మీయ సమ్మేళన సభలో జీవీఎంసీ మేయర్ హరివెంకట కుమారి పిలుపు. రాష్ట్రంలో మునుపెన్నడూ లేని విధంగా యాదవ కులస్తులను గుర్తించి చట్టసభల్లో దానం కల్పించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, అలాంటి నేతను తిరిగి అధికారులకు తీసుకురావాలని మహావిశాఖ నగరపాలక సంస్థ చైర్మన్ గొలగాని హరివెంకట కుమారి పిలుపునిచ్చారు. బుధవారం సబ్బవరం మండలం గొట్టివాడ ప్రైవేట్ కళ్యాణ మండపంలో గోపాల్ నగర్కు చెందిన వైసీపీ నేత పంచాయతీ బోర్డు మెంబర్ పల్లా కృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యాదవుల ఆత్మీయ సమ్మేళన సభలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యువకుడు అన్నంరెడ్డి అదీప్ రాజును, అనకాపల్లి పార్లమెంటు వైసీపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడును ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అయితే ఇటీవల జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుకు అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున మద్దతు ప్రకటించిన నేపథ్యంలో ఆ సభకు పోటీనా అనే రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇక్కడ సభ ఏర్పాటు చేయడం చర్చానీయాంశమైంది. ఈ సభలో పెందుర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బయలుపూడి భగవాన్ జయరాం, పెందుర్తి అసెంబ్లీ పరిధిలోని యాదవ సంఘం నేతలు మాజీ కార్పొరేటర్ చొప్ప నాగరాజు, సర్వసిద్ధి బర్రయ్య, మేయర్ హరివెంకట్ కుమార్, భర్త శ్రీనివాసరావు, రాయ ప్రాగ్రహణం సర్పంచ్ పిల్లల అప్పలనాయుడు, పెందుర్తి జెడ్పీటీసీ సభ్యుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశాఖ మేయర్ గొలగాని హరివెంకట కుమారి దంపతులను యాదవ సంఘం నేతలు ఘనంగా సత్కరించారు.
రాష్ట్రాన్ని పాలిస్తున్న రాష్ట్రపతి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు, అలాగే ఉపరాష్ట్ర గారు ఉపరాష్ట్రపతి గారు వచ్చినప్పుడైనా, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడైనా, గవర్నర్ గారు వచ్చినప్పుడైనా, ఫస్ట్ సిటిజన్ ఆఫ్ వైజాగ్, మొట్టమొదటి మహిళ మేయర్గా నేనే వెళ్ళి రిసీవ్ చేసుకునే మహాభాగ్యాన్ని ఈరోజు అరుదైన అవకాశాన్ని అరుదైన అవకాశాన్ని కల్పించిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నాకు అంతటి అవకాశం జిల్లాలకి మేయర్ పదవి ఒకటి తిరుపతి మేయర్ యాదవ్ యాదవులకి, అలాగే విశాఖపట్నం కూడా యాదవులకి ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా విఎంఆర్డిఏ చైర్పర్సన్, ఎన్నో డైరెక్టర్ పదవులు, ఎమ్మెల్సీలుగా మన వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, అలాగే శ్రీకాకుళం నుంచి నర్తు రామారావు గారికి కూడా ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్లో కూడా ఇద్దరికి మంత్రి పదవులు వచ్చాయంటే అది ఒకటి కారుమూరి నాగేశ్వరరావు గారికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎందుకు మనము అంత అత్యంత మెజారిటీ ఇచ్చి గెలిపించవలసిన బాధ్యత ఎందుకంటే, ఈరోజు తిరుపతి దేవస్థానం సన్నిధి గొల్లలు మన యాదవులు వెంకటేశ్వర స్వామి తలుపులు తెరిచే భాగ్యం మన యాదవులది. అటువంటి దాన్ని గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాన్ని పక్కన పెట్టేశారు. దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి శాశ్వతంగా జీవో ఇచ్చి ఈరోజు సన్నిధి గొల్లలకు అధిక ప్రాధాన్యత, ఎప్పటి నుంచో వచ్చిన సన్నిధి గొల్లలకు జీవో ఇచ్చి శాశ్వత హక్కు కల్పించిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు.
భారతదేశ చరిత్రలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, విభజించిన తర్వాత కానివ్వండి, ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ కానీ మా యాదవ సామాజిక వర్గానికి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, సామాజిక పరంగా అత్యంత గౌరవప్రదమైనటువంటి చట్టసభల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి పెందుర్తి శాసనసభ్యులు అదీప్ రాజు గారిని, అనకాపల్లి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి బూడి ముత్యాల గారిని ఆశీర్వదించి మీ యొక్క సంపూర్ణ మద్దతు తెలియ తెలియజేయడానికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి రావడం చాలా నాకు అదృష్టం, సంతోషం, ఆనందం కూడా. ఇప్పుడు మీ మీద శాసనసభ్యులుగా అదీప్ రాజు గారికి కానివ్వండి, మాకు కానివ్వండి, చాలా బాధ్యత ఉంది. దానికి కారణం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై వేల మంది యాదవ సామాజిక వర్గానికి మెజారిటీ ప్రతినిధులుగా ఇవాళ మీరందరూ ఇక్కడ ఉన్నారు. నాకు అందరూ చాలా మంది ఇక్కడ తెలుసు.
అన్ని సామాజిక వర్గాల్లో మనకి ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే మన యథార్థాలు కొంచెం చేదుగానే ఉన్నాయి చెప్పాలి తప్పదు. కాపు సామాజిక వర్గం ఎక్కువ, కానీ రాజ్యాధికారం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఒక చౌదరీస్ రెడ్డిలు మాత్రమే పరిపాలిస్తున్నారు సత్యం మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఎన్టీ రామారావు గారి టైం టైంలో మన యాదవులు అతి సంఖ్యలో తెలుగుదేశంలో ఉండేవారు, అది కూడా యథార్థమే. యాదవులు నమ్మారంటే ఒకే మాట, నీతి నిజాయితీ పరులు, మాయ తెలియదు, ఏ మనుషులు కూడా తెలియదు వాళ్ళకి. సో అందువలన ఆ రోజులు వేరు, కానీ ఇప్పుడు రోజులు చాలా మార్పు వచ్చాయి. ఈరోజు ఆనాడు ఎన్టీ రామారావు గారు రాముడు విగ్రహం, కృష్ణ విగ్రహం చూసి ఆకర్షితులయ్యారు.